ప్రార్థన యందు
ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై
నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి.
దాని యందు మెలకువగా ఉండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రార్థన యందు మనం ఏం చేయాలి? నిలకడగా ఉండాలి. కృతజ్ఞత విషయంలో మెలకువ కలిగి ఉండాలి. భక్తుడు, దైవజనుడు పరిశుద్ధ పౌలు గారు థెస్సలొనీకలో ఉన్న సంఘ బిడ్డలకి మాట చెప్తూ ఉన్నాడు. ప్రార్థించే విషయంలో మనము ఎన్నడూ కూడా పడిపోయినట్లుగా ఉండకూడదు, త్రొట్టిల్లినట్లుగా ఉండకూడదు, అణగారిపోయినట్లుగా ఉండకూడదు. ప్రార్థనలో మనము నిలకడగా ఉండాలి. ఇక్కడ ఉండాలంటే మనం ఏం చేయాలి? నిలకడగా ఉంటేనే ఇక్కడ ఉండగలుగుతాం. మనం నిలకడగా లేవనుకో, ఇక్కడ నుంచి వెళ్ళి ఎటో పోతూ ఉంటాము. కనుక ప్రార్థన అనేసరికి మన మనస్సు, మన ఆలోచన, మన తలంపులు, మన యొక్క సమస్తము అక్కడ నిలవాలి అనే ఒక నిశ్చయతలోనికి వచ్చినప్పుడు మనము ప్రార్థనలో ఎక్కడైనా సరే, వ్యక్తిగతంగా అయినా సరే, గృహకూడికలో అయినా సరే, సంఘములో సరే, మందిరములో సరే నిలబడగలుగుతాం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతారు. వారు నిలకడలేని వారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
కృతజ్ఞత చెప్పే విషయములో కూడా మనము మెలకువ కలిగి ఉండాలి. దేవా, ఈ రోజంతా కాపాడినావు, నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా, నీకు కృతజ్ఞతలయ్యా, నీకు వందనాలయ్యా, thanks lord అంటూ మనము ముందుకు సాగుతూ ఉన్నప్పుడు దేవుడు నువ్వు చెప్తున్న దానిని బట్టి సంతోషిస్తూ ఉంటాడు. చాలా మంది ఏం చేస్తారు, అన్నానికి కూడా ప్రార్థన చేసుకో. ఒకవేళ నువ్వు అన్నానికి ప్రార్థన చేసుకొని తింటున్నావు అనుకో, రోగం వచ్చిందనుకో, ఆ రోగములో నువ్వు అన్నానికి ప్రార్థన చేసినావు కదా, ఆ అన్నమే నీకు ఆరోగ్య ఔషధంగా మారుతుంది. అప్పుడు జండు బామైనా పనిచేస్తుంది, జరంగోలైనా పనిచేస్తుంది, ట్రీట్మెంటు సహకరిస్తుంది. కొంతమందికి అనారోగ్యం వచ్చినప్పుడు ట్రీట్మెంట్ సహకరించక చాలా రోజులు పడుతూ ఉంటుంది వాళ్ళు కోలుకోవటానికి, ట్రీట్మెంట్ సహకరించడానికి. కనుక మనము ప్రతి విషయములో కృతజ్ఞత చెప్పే విషయంలో మెలకువ కలిగి ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థనలో నిలకడగలిగి ఉండాలి. కృతజ్ఞత చెప్పే విషయంలో మెలకువ కలిగి ఉండాలి. చాలా మంది ఏం చేస్తారు, కార్యం అయిపోయిన తర్వాత మర్చిపోతారు. ఈ రోజుల్లో చాలా మంది ఏం చేస్తారంటే లిఫ్ట్ ఇచ్చిన thank you brother, thank you sister అని చెప్తూ ఉంటారు. మనం కూడా దేవుడు చేసిన ప్రతి కార్యానికి, ప్రతి ఉపకారానికి, ప్రతి మేలుకు మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అన్నా అనే ఒక స్త్రీ ఉంది. ఆమెకు ఒక ముళ్ళుపోటు ఉంది, శత్రువు పోరాటం ఉంది. ఆమె భర్త పేరు ఎల్కానా. ఆమెకు సౌతి పోరు ఉంది. ఎప్పుడు గొడ్రాల పిల్లలు లేదానా అని అంటూ ఉంటుంటే ఆమె ఆ బాధ భరించలేక, ఆ మాటలు విని తట్టుకోలేక ఒక దినాన మందిరానికి వెళ్ళింది. దేవునితో పెనవేసుకుంది, ప్రార్థన చేసింది. దైవ సేవకుని నోట వచ్చిన మాట ద్వారాగా ఓ సంవత్సరము తర్వాతకి దేవుడు ఆమెకు కుమారుణ్ణి ఇచ్చాడు. కుమారుణ్ణి ఇస్తే అలనాడు ఇశ్రాయేలులకు ఏటా ఏటా సిలోమిలో ఉన్న మందిరానికి వెళ్ళి దర్శించుకొని రావటము అలవాటు. ఇప్పుడు మనోళ్ళు కొంతమంది సాగరని, మెదకని, మేరీ మాతని ఎట్టెళ్తారో అలనాడు ఇస్రాయేల్ ప్రజలు కూడా అలాగే వెళ్ళేవారు సంవత్సరానికి ఒకసారి. భర్త అంటూ ఉన్నాడు, మనం ఈ ఏట పోయి మనము దేవుని దర్శించుకొని రావాలి కదంటే ఆమె అంటూ ఉంది, నా బాబు పాలు విడిచిన దాకా, మరిచిన దాకా నేను మందిరానికి రానని దేవుడి దగ్గర ఒక తీర్మానం తీసుకున్నంటే నీ ఇష్టం వచ్చినట్లు చేయమని భర్త అంటాడు. ఆ బాబు పాలు మరిచిన తర్వాతికి మందిరానికి మరలా కుమారుణ్ణి తీసుకొని తన భర్తతో వెళుతుంది. వెళ్ళి ఆ కుమారుణ్ణి దైవ సేవకునికి అప్పగిస్తుంది. ఆయన ముందు నిలబెట్టినప్పుడు ఏంటంటే, అయ్యా నాకు సంతానము లేని లోటులో నేను దేవుని వేడుకున్నప్పుడు దేవుడు నాకు ఈ కుమారుణ్ణి ఇచ్చాడు, అందుకే నేను ఆయనను కుమారునికే అప్పగిస్తాను, దేవునికే అప్పగిస్తానని తీసుకొచ్చాను. ఇతని దేవుని సన్నిధిలో ఎదగనివ్వండి, దేవుని పనిలో వాడనివ్వండి అని చెప్పినప్పుడు అన్న తన కొడుకుని, ఫస్ట్ కొడుకుని దేవునికి ఇస్తుంది. దేవునికి ఇస్తే దేవుడు ఏం చేశాడు? కృతజ్ఞత కలిగి ఆమె దేవునికి సమూయేలుని సమర్పించినప్పుడు మరలా ముగ్గురు కుమారులను, ఇద్దరు బిడ్డలను దేవుడిస్తాడు.
కృతజ్ఞతలు చెల్లించటం, దేవుడు చేసిన ఉపకారానికి, ఆయన చేసిన ఉపకారానికి మనము కృతజ్ఞతలు చెల్లించినప్పుడు తిరిగి మనము బైబిల్ లేఖనము ప్రకారం అన్నా జీవితములో ఒకటిచ్చి ఐదు పొందుకుంది. మనము కూడా ప్రతి విషయములో కృతజ్ఞతలు చెల్లిస్తే మన ఆయుష్కాలమంతయు ఆశీర్వాదకరముగా ఉంటది, దీవెనకరముగా ఉంటది. అంత మాత్రమే కాదు, యేసు క్రీస్తు ప్రభు కూడా ఏం చేశాడు తెలుసా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసయ్య అరణ్యములో దేవుని రాజ్యమును గురించి బోధిస్తూ వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు విస్తారమైన ప్రజలు వచ్చారు. విస్తారమైన ప్రజలు వచ్చినప్పుడు నేటికి మూడు దినాలైనవి, ప్రజలను పంపియమని ప్రభు శిష్యులతో చెప్పినప్పుడు వారు పంపించే ఆలోచనతో ఉంటారు శిష్యులు. ప్రభు ఆలోచిస్తూ ఉన్నాడు, మూడు దినాలు వీరు ఇక్కడే ఉన్నారు, వీరు ఉపవాసం ఉన్నారు, మార్గములో వెళ్తూ మూర్ఛిల్లి కింద పడిపోతారేమని శిశువులను విరిచి మీరే వారికి ఆహారము పెట్టండి అన్నప్పుడు శిశువులు అంటారయ్యా మా దగ్గర ఏమీ లేవు అన్నప్పుడు అక్కడ ఓ కుమారుడు ఉంటాడు. వాళ్ళమ్మ వారికి సర్ది కట్టింది మంచిగా, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు పెట్టి సర్ది కట్టి పంపించింది.
రెండు చిన్న చేపలు.
నా కొడుకు ఆకలి అవుతుందేమో తింటాడేమో అనుకోని. ఈ బుడ్డోనికి అక్కడికి వచ్చినాక ఆకలే మర్చిపోయింది. ఆకలి వేయట్లేదు, ఏసైని చూసిన కానీ దాహం వేయట్లేదు, తినాలనిపిస్తలేదు. ఈ లోపల యేసయ్య తన ప్రసంగాన్ని ముగించాడు. వచ్చిన జనాలకు మీరే అన్నం పెట్టమన్నప్పుడు బుడ్డోడు తీసుకెళ్ళి, అయ్యా నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి అన్నప్పుడు ప్రభు తన చేతిలోనికి తీసుకొని ఆకాశం వైపు ఎత్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి ఆశీర్వదించి మీరే వారికి వడ్డించమని ఇస్తారు. మనం ఎప్పుడైనా సరే కృతజ్ఞతలు చెల్లించాలి. ఈరోజు మనకు ఒక మూడు వందల రూపాయలు కూలి వచ్చింది. మూడు వందల రూపాయలు కూలి వచ్చినప్పుడు అందులో నుంచి దేవుని సొమ్ము దేవునిది, నీ సొమ్ము నువ్వు తీసుకొని దేవా ఈ దినం మూడు వందలు ఇచ్చావు నీకు కృతజ్ఞతలు అన్నట్లయితే దేవుడు దీవిస్తాడు. నువ్వు విరిచావు నీ కష్టాన్ని. కనుక మన దయనీయమైన జీవితంలో కృతజ్ఞత ఎంతైనా అవసరమై ఉన్నది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము ఈ నెలంతా కాపాడినందుకు నేను ఈ కృతజ్ఞత కూడికలు ఏర్పాటు చేశాను.
దేవుడు నా ఈ అపాయము నుండి తప్పించినందుకు ఈ కృతజ్ఞత కార్యక్రమాన్ని పెట్టుకున్నాను అని మనము చేయగలిగితే అక్కడ మనం చేసేదేంది? దేవుని నామాన్ని స్తుతించుట, కీర్తించుట, ఘనపరుచుట, మహిమపరుచుట. ఆయన పరిశుద్ధమైన గ్రంథములో నుండి శ్రేష్టమైన వెండి బంగారముల కంటే విలువైన మాటలను మనం వింటున్నాము గనుక ఇది వ్యర్థమైపోదు. కోటి రూపాయలు వ్యర్థమైపోదు, లక్ష రూపాయలు వృధా అయిపోతుంది, ఆస్తి పాస్తులు ఎందుకు పనికిరాని స్థితిలోనికి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ మనము గడిపిన ప్రతి క్షణాన్ని దేవుడు నీకు నాకు క్షేమాధారముగా మార్చి ఆశీర్వాదకరముగా స్థిరపరిచే దేవుడు. అందుకనే ప్రతి నెలలో మన ఇంట్లో కృతజ్ఞత కూడిక జరగాలి. అది దేవునికి మనం ఇచ్చే విలువ, దేవునికి మనం ఇస్తున్న మర్యాద, దేవునికి మా దేవుడు మన బ్రతుకులో చేసిన మహోపకారానికి ఉపకారము. గనుక కృతజ్ఞత కూడిక సిస్టర్ ఏర్పాటు చేయటము ఇది చాలా ఆశీర్వాదకరమైనది. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఒడిదొడుకుల్లో దేవుడు ఉంటాడు. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా ఆ వ్యతిరేకతకు ఆమెకు మధ్యలో దేవుడు నిలబడతాడు. ఎంత కష్టం వచ్చినా ఆ కష్టాన్ని తనకు కష్టం అనకుండా దేవుడు తన భుజముల మీద వేసుకుంటాడు. ఎందుకు? ఆయన నామాన్ని ఘనపరిచినందుకు, స్తుతించినందుకు, ఆరాధించినందుకు, ఆయన నామాన్ని గొప్ప చేసినందుకు, ఆయన మాటలు వారే కాదు వారితో పాటు మనము కూడా వినటానికి ఉపకారము చేసినందుకు దేవుడు మర్చిపోవుటకు అన్యాయస్తుడు కాడు. దేవుడు ఈ కృతజ్ఞత ద్వారాగా మాట్లాడిన ప్రతి మాటను మనందరి బ్రతుకులో ఈ యొక్క దీన కుటుంబము యొక్క జీవితములో ఆశీర్వాదకరముగా మార్చునుగాక.
ఆమేన్.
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 మీ అందరికీ వందనాలు.